చంద్రబాబు నాయుడు గారు అంటేనే పబ్లిసిటీ, పబ్లిసిటీ అంటే చంద్రబాబు నాయుడు గారు. ఇది ఎప్పటి నుంచో మనకు తెలుసు. 2014 నుంచి 19 వరకు మనం చూసాం. మా పెద్దోళ్ళు కూడా చెప్పేవాళ్ళు, ఇది 95 to 2004 వరకు చంద్రబాబు నాయుడు గారు పబ్లిసిటీ పీక్గా తీసుకెళ్తారు ఇదని. ఆయన సైమంటేనియస్లీ ఇప్పుడు కూడా అలాగే చేసుకుంటా ఉన్నారు. 2024 ఎన్నికల తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారు పబ్లిసిటీ ఎక్కువ చేసుకున్నారని మనందరం చూస్తూ ఉన్నాం. ఆ మధ్య విజయవాడ ఫ్లడ్స్ అప్పుడు కూడా అంతే. ఈయన మొత్తం నేనేదో చేస్తున్నాను, నేనేదో చేస్తున్నాను ఐదని చెప్పి పూర్తి ఫుడ్ ప్యాకెట్స్ కూడా ఆయన ఉన్న రోజులు కూడా బయట పంపిణీ అందరికీ చేయలేకపోయారు. స్వయంగా ఆయన నోటితో ఆయనే చెప్పారు. ఇప్పుడు నిన్న చంద్రబాబు నాయుడు గారు ఒక చెరువు దగ్గరికి వెళ్తారు. ఆ చెరువు దగ్గరికి వెళ్తే చంద్రబాబు నాయుడు గారు ఆ నీళ్ళని చూసి పులకించిపోయి ఒకసారి ఆ చెరువు చూసొద్దాం పయ్య అని చెప్పి పక్కనున్న ఆ పెద్ద ఆయనతో చెప్పంగానే సెక్యూరిటీ వాళ్ళు, సార్ వద్దు సార్, మేము ఆ నీళ్లు కూడా చెక్ చేయలేదు సార్, మీరు వెళ్ళొద్దు సార్ అయ్యిందంటే, నా 30 ఏళ్ళ కలయ్యా నీళ్లు తెచ్చాను నేను, నన్ను ఆపుతారు ఆపొద్దు, నేను వెళ్తానయ్యా అంటాడు. అనగానే చంద్రబాబు నాయుడు గారిని పంపించేస్తారు. ఆ బోట్లో చంద్రబాబు నాయుడు గారు చెరువు మొత్తం తిరుగుతూ ఉంటారు. నాకైతే చూడంగానే, మరి అందరికి వచ్చిందో రాలేదు తెలియదు కానీ నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు అసలు సెక్యూరిటీ చెకప్ లేకుండా అప్పటికప్పుడు అనుకున్న దానిలో భాగంగా ఉంది కదా, అంటే మీ వాళ్ళు చెప్పింది సెక్యూరిటీ వాళ్ళు సార్ చెక్ చేయలేదు, చంద్రబాబు నాయుడు గారు సెక్యూరిటీ ఏమొద్దా మేము వెళ్ళిపోతాం, 30 ఏళ్ళు కలయ్యా అది ఇదని అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా తీసుకున్నారని ప్రోటోకాల్ భాగంలో కాకుండా ఉన్నది కాబట్టి మరి అక్కడికి ఎన్డీఆర్ఎఫ్ బోట్స్ ఎందుకు వచ్చినాయి, ఎన్డీఆర్ఎఫ్ లైఫ్ జాకెట్స్ ఎందుకు వచ్చినాయి, ఆ సిబ్బంది ఎందుకు ఉంది? నాకు వచ్చింది ఎమ్మటే స్ట్రైక్ అయింది నాకు ఆ డౌట్. ఎన్డీఆర్ఎఫ్ అంటే సెంట్రల్లో ఉంది కదా, ముందుగా వాళ్ళ దగ్గర నుంచి మనం పర్మిషన్ తీసుకోవాలి కదా, వాళ్ళకి ముందు మనం ఇంటిమేషన్ ఇస్తేనే కదా వాళ్ళు వచ్చేది. చంద్రబాబు నాయుడు గారు ఇన్స్టాంట్గా తీసుకున్న చెరువులో తిరగాలి 30 ఏళ్ళ కళ అని చెప్పి ఇన్స్టాంట్గా అక్కడికక్కడ వచ్చిన ఆలోచన అయితే ఈ ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు ఎలా వచ్చారు అనిపించింది నాకు. ఈ లైఫ్ జాకెట్స్ ఏంటి సరే, అక్కడ కూడా డ్రోన్ కెమెరాలు ఎగరేస్తూ ఉన్నారు. అంటే వీళ్ళు ముందుగానే ముందస్తు భాగం చంద్రబాబు నాయుడు గారు వస్తారు, ఇక్కడి నుంచి రెండో బోట్ ఒకటి ఉంది, దాని దగ్గర నుంచి మళ్ళీ డ్రోన్ విజువల్ ఎగరేస్తూ ఉన్నారు. నాకు మైండ్ పోయింది. చంద్రబాబు నాయుడు గారు నీళ్ళని చూసి పులకించిపోయారు, సెక్యూరిటీ వద్దని చెప్పి పూర్తి ప్రజా మనిషిలాగా అక్కడ చూపించే ప్రయత్నం చేశారు. కానీ ఎక్కడోసారి దొరికిపోతూ ఉంటారు, ఎక్కడోసారి దొరికిపోతూ ఉంటారు. అసలు సెక్యూరిటీ వద్దంటే చంద్రబాబు నాయుడు గారు ఎందుకు వెళ్తారు? అసలు ఆయన ఉంది ఎన్ఎస్జీలో కదా. ఈ దేశంలో అతి కొద్ది మందికి ఇచ్చే సెక్యూరిటీ ఫోర్స్ చంద్రబాబు నాయుడు గారికి ఉండేది. చాలా కీలకమైన వ్యక్తి ఆయన. సెక్యూరిటీ భద్రత అనేది దేశ భద్రతకు సంబంధించింది. ఎందుకంటే because ఆయనకి చాలా థ్రెట్ ఉందని చెప్పి ఎప్పుడో ఇచ్చారు ఆయనకి ఎన్ఎస్జీ బ్లాక్ కమాండర్స్. అటువంటి వ్యక్తిని సింపుల్గా ఎలా వదిలేస్తారు? సరే, మన రాష్ట్రం అంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు వాళ్ళు వినరు కదా. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడే చంద్రబాబు నాయుడు గారిని టచ్ చేయడానికి దగ్గర రానిరు, వాళ్ళు టీడీపీ నాయకులు అయినా పక్కన నుంచి పెడతారు వాళ్ళు.
మరి అంత సింపుల్గా ఎలా వదిలేశారు నీళ్ళల్లో అనిపించింది నాకు. వాస్తవం. విజయవాడలో అయితే చంద్రబాబు నాయుడు గారు ముందు వెళ్తుంటే వాళ్ళందరూ వెనకాల ఇంకో బోట్లో వచ్చేవాళ్ళు. ఆఖరికి ఇంకో ఒక బోట్లో అయితే ఒక సెక్యూరిటీ గార్డు కూడా ఉన్నాడు అనుకుంటా నాకు తెలిసి. చంద్రబాబు నాయుడు గారు ఈ పబ్లిసిటీ చేస్తుంటే ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు ఏంది, లైఫ్ జాకెట్లు ఏంది, అప్పటికప్పుడు ఎలా వచ్చారు? చుట్టూ ఆ చెరువును అప్పటికప్పుడు చూడాలనుకుంటే ఆ టీడీపీ వాళ్ళందరూ రాకుండా అడ్డంగా ఏదో చెరువు చుట్టూ నీట్గా తవ్వి, చెరువు చుట్టూ నీట్గా అక్కడికి వచ్చి కర్రలు గుచ్చి తాళ్ళు కట్టేసి అంత అందంగా సుందరంగా చేసేస్తారు. చంద్రబాబు నాయుడు గారు నిజంగా ఆశ్చర్యం అనిపించింది సార్ మీ విధానం అది చూసి. నాకైతే మాత్రం ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు ఇన్స్టాంట్గా ఎలా వచ్చారు ముందస్తు సమాచారం ఇవ్వకుండా? అంటే మీకు ఆలోచన ఉంది, మీకు తిరగాలని, మేము తిరుగుతాము నీళ్ళు వచ్చినాయి అని చూపించే ఆలోచన మీకు ఉంది. మీరు దానికి ఇవన్నీ ఎందుకు సెక్యూరిటీ వాళ్ళు వద్దన్న వెళ్ళిపోయి చంద్రబాబు నాయుడు గారు సార్ ముందుగానే చెక్ చేయలేదని చెప్పినటువంటి సెక్యూరిటీ వాళ్ళు ఇవన్నీ చెప్పడం ఎందుకు? ఇంకా దీన్ని గట్టిగా కోడిగుడ్డు మీద ఈకలు పీకాలని చాలా పీకొచ్చు, కానీ ఎన్డీఆర్ఎఫ్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి నేను దాని మీద ఫోకస్ చేస్తాను. మిగిలిన అన్నీ చెప్పాలని చాలా చెప్పచ్చు, దీంట్లో నెగిటివిటీస్ అన్నీ ఎందుకులే అని నేను దీని మీద ఎక్కువ స్ట్రెస్ చేసి మాట్లాడుతున్నాను.